Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అండ్ అలాగే చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంతకైతే కోడలు అయితే బాగానే వచ్చినాయి. అక్కడ చూసుకున్నట్టయితే డెసిషన్లో ఇంకా ఇప్పుడు దింపడం జరుగుతుంది. సో ఇంకా వచ్చేటివైతే ఉన్నాయని అయితే చెప్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఐజ వచ్చేసి ఐజ సంతలో ఎక్కువ డిమాండ్ ఉండేటివి అయితే పాలపల్ల కూడలే అనమాట. సో ఇక్కడ పాలపల్ల కూడలకైతే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే ఈ వారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయని అయితే కనుక్కుందాం. అండ్ అలాగే మీకు ఈ వారం పాలపల్ల కూడలు అన్నిటిని అయితే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా కూడలు అయితే ఎలా ఉన్నాయో, బాగున్నాయి అన్నమాట. అండ్ రేట్స్ ఎలా ఉన్నాయని అయితే కనుక్కుందాం. సో చూడండి కోడలు అయితే బాగున్నాయి అన్నమాట. అవునా, రేట్లు ఎట్లున్నాయన్నా?
రేట్లు ఇంకా పిచ్చి రేట్లు అన్న, రేట్లు అదేం చెప్పకూడదు. ఇంకా రేట్లు ఇంక ఏమైనా ముట్టుకో డెబ్బై వేలు ఎనభై వేలే.
డెబ్బై వేలు ఎనభై వేలు యాభైనా?
సన్న పిల్లలు ముట్టుకున్నా అరవై వేలు. సన్న పిల్లలు అరవై వేలు.
సో చూస్తున్నారు కదా, కొంచెం సన్నవి అయితే అరవై వేలు నుంచి అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏ కోడలు చూసినా సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లయితే ఉన్నాయని అయితే మరి చెప్పడం జరుగుతుంది జరిగింది. సో అలాగే ఇక్కడ కోడల్ని కూడా బేరం చేస్తున్నారు, చూద్దాం. చూస్తున్నారు కదా మరి కోడలు అయితే ఎలా ఉన్నాయో, బాగున్నాయి అన్నమాట అన్నీ. చూడండి, మీరే చూడండి.
నరాలు గిలాలు వీడియో తీస్తాడు, మూడోసారి
సో చూడండి కోడలు అయితే బాగానే వచ్చాయన్నమాట.
అడుగు లేదు అంటే మీకు పది రూపాయలు తగ్గిస్తా. అలా ఇల్లు సాపులు గీపులు ఉండే చూడు, చూసుకో. కాళ్ళు గిల్లులో కూడా ఏం రిమార్క్ లేదు. సులువులో కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి.
సో మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఏ.